వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మన జీవితంలో సద్గురు సహచర్యం అనేటువంటి భాగ్యాన్ని పొందిన తర్వాత ఇతర ఏ సాధనల గురించి కూడా మనము ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. మనిషికి సాధన అనేటువంటిది దేనికోసము? మనము ఏ లక్ష్యాన్నైతే మనం సాధించాలో దానికోసం సాధన చేయాలి. కానీ సద్గురువును ఆశ్రయించినటువంటి వారికి ఆ సాధన చేయాల్సినటువంటి అవసరం కానీ అగత్యం కానీ ఉండదు. ఎందుకంటే సద్గురు సహచర్యమే మనకు గొప్ప భాగ్యం. అటువంటి భాగ్యం పొందినటువంటి వారికి ఎప్పుడు ఎలా ఏ విధంగా ఇవ్వాలి, ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనేటువంటిది సద్గురువుకు చాలా స్పష్టత ఉంటుంది. అందుకనే ఇతరత్రా సాధనలు చేసి మనం ఏది పొందాల్సినటువంటి అవసరం లేదు. అన్ని నిర్ణయాలు ఆయన్నే తీసుకున్నప్పుడు మనం ఇక దేనికోసం మనం సాధన చేయాలి, ఏమి సాధించుకోవడం కోసం మనము అనేక కార్యాలు మనం చేయాలి, అవసరం లేదు. ఎందుకంటే సద్గురువు యొక్క సాహచర్యం అనేటువంటి భాగ్యం మనకు ఏమీ చేయకుండానే అన్నింటినీ కూడా అనుగ్రహిస్తుంది. ఇటువంటి భాగ్యం పొందినటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులంటే అనేక సంవత్సరాలు మంత్రసిద్ధుల కోసం తపస్సు చేసినటువంటి వారు కూడా పొందలేనటువంటిది సద్గురువు యొక్క సాహచర్యంలో మనకు అన్ని క్షణకాలంలో మనకు వసంగుతారు. అంత గొప్ప సద్గురువు మన జీవితంలో ఉన్నారు. దానికి మనందరము కూడా భాగ్యవంతులం. అంతేకాదు, సద్గురువు యొక్క సాహచర్యము ఎంత గొప్పదంటే మనము కోరకుండానే మనలో ఉన్నటువంటి చెడు వాసనలను, చెడు ఆలోచనలను, చెడు సంస్కారాలను వీటిని తీసిపడేస్తాడు. వాటి కోసం మనం ప్రత్యేకంగా అడగాల్సినటువంటి అవసరమే లేదు. సద్గురువు యొక్క సాహచర్యం అలాంటిది. సద్గురు యొక్క సాహచర్యము గంగానది లాంటిది. ఒక్కసారి వారి పాదాల వద్ద మునిగి తేలితే మనలో ఉన్నటువంటి అనేక కల్మషాలు తొలగిపోతాయి. అది సద్గురువు మనకిచ్చేటువంటి గొప్ప వరం. ఇంకొకటి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సద్గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది ఏదో ఆకాశం నుంచి ఊడిపడేటువంటిది కాదు. మనం చాలామంది ఒక ఇమాజినేషన్లో ఉంటాం.
ఏదో మనకు రావాల్సినటువంటిది సద్గురువు ఏదో పైనుంచి మనకు మన ఇంట్లో పెట్టిపోతాడు, మన చేతిలో ఇస్తాడు, ఏదో అద్భుతాలు జరుగుతాయని చెప్పి. అవేవీ జరగవు. సద్గురువు దగ్గర మనము ఎప్పుడూ కూడా వాస్తవంలోనే బ్రతకాలి. సద్గురువు మనకు ఏదైనా ఇవ్వదలుచుకుంటే, ఏదైనా సహాయం చేయదలుచుకుంటే మన తోటి వారి రూపంలోనో, మనతో ఉన్నటువంటి జీవుల రూపంలోనో, పరిస్థితులకు అనుగుణంగానో ఆ అనుగ్రహాన్ని ఇస్తారు. ఎందుకు baba ఈ విధంగా చేస్తారు? బాబాయే ఇచ్చానని చెప్పి బాబాయే స్వయంగా అనుగ్రహాన్ని ఇవ్వవచ్చు కదా. ఇతరులను, ఇతర జీవులను, పరిస్థితులను ఎందుకు వారు దాన్ని ఉపయోగించుకుంటారు, వాటిని ఎందుకు సాధనాలుగా చేసుకుంటారంటే, ఇక్కడ baba చెప్పినటువంటి ప్రాథమికమైనటువంటి సూత్రం మనందరము అవగాహన చేసుకోవడానికి, నేను అందరిలో ఉంటాను, అన్నింటా ఉంటాను, కాలమాన పరిస్థితుల్లో కూడా నేనే ఉంటాననేటువంటి విషయాన్ని baba తెలియజేయడానికి మనకు ఇచ్చేటువంటి అనుగ్రహము, మనకు చేసేటువంటి సహాయము మనతో కలిసి ఉన్నటువంటి వాళ్ళే చేస్తారు చాలా మట్టుకు. అదేవిధంగా మనతో కలిసి ఉండేటువంటి జీవరాశి వల్ల మనం లబ్ధి పొందేలాగా, వాటి వల్ల సహాయం పొందేలాగా చేస్తాడు. పరిస్థితులకు అనుగుణంగా అనుగ్రహాన్ని మనకు ఇస్తూ ఉంటాడు. అంటే మన చుట్టూ ఉన్నటువంటి వారిలో, మన చుట్టూ ఉన్న జీవరాశిలో, కాలమాన పరిస్థితుల్లో అన్నింటా నేనే ఉన్నాననేటువంటిది తన భక్తుడు అవగాహన చేసుకోవాలి. అందుకోసమే baba ఏది కూడా నేరుగా ఆయాచితంగా ఇవ్వరు. మీకు ఒక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తాను. జర్మనీలో ఉండేటువంటి ఆ దేశస్థుడికి baba పట్ల భక్తి ప్రేమలు అనుకోకుండా కుదిరాయి. 2010 సంవత్సరంలో జర్మనీలో ఉన్నటువంటి baba మందిరానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు బాబాతో ఎప్పుడో ఉన్నటువంటి రుణానుబంధం చేత కనెక్ట్ అవుతాడు. తన ధర్మం, తన మతం బాబాను ఆరాధించేటువంటిది కాకపోయినా సరే baba పట్ల ఒక వ్యక్తికి వ్యక్తికి ఉండేటువంటి ఒక ప్రేమ భావన బాబాతో కుదురుతుంది. బాబాను తన పూర్వీకుల్లో ఒకటిగా భావిస్తాడు. జర్మన్ దేశస్తులకి ఏంటంటే పూర్వీకులందరూ కూడా ఎప్పుడూ కూడా అలైవ్గా ఉంటారు, వాళ్ళ యొక్క అనుగ్రహము ఎప్పుడూ మన పైన ఉంటుందనేటువంటి ఆ సిద్ధాంతాన్ని వారు నమ్ముతారు. అందుకనే ఆ జర్మన్ దేశస్థుడు బాబాను తన పూర్వీకుల్లో ఒకడిగా ఆరాధిస్తూ ఉంటారు. ఆ జర్మన్ దేశస్థుడు ఏ స్థితికి వస్తాడంటే baba యొక్క ధ్యాస ఊసు లేనటువంటి స్థితికి వస్తాడు. ఈ క్రమంలో తనకు ప్రతిరోజు విపరీతమైనటువంటి కడుపు నొప్పి లేస్తూ ఉంటుంది. చాలా రోజులు ఏదో ఒక ఔషధం తీసుకొని దాన్ని భరిస్తాడు. కానీ అది ఎక్కువైన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంటే లివర్ సమస్య ఉత్పన్నమవుతుంది. కొన్ని రోజులు మందులు వాడి చూడండి, ఆ మందులతో నయమైతే ఓకే, లేకపోతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటువంటిది ఖచ్చితంగా చేయాలని చెప్పి డాక్టర్ చెప్తాడు. దాదాపు 65 సంవత్సరాల వృద్ధుడు. తనకు కుటుంబ సభ్యులు ఎవరూ కూడా దగ్గర ఉండరు. అందరూ కూడా జర్మన్లో ఉన్న ఆ యూరోప్ కంట్రీస్లో అక్కడ ఇక్కడ ఉపాధి కోసం అందరూ వెళ్ళినటువంటి వారే. తను మాత్రం చే అనేటువంటి జర్మన్ డాగ్ను తను పెంచుకుంటూ ఉంటాడు. యజమానంటే ఎంత ప్రేమ అంటే దానికి అంత ప్రేమ. ప్రతిరోజు కూడా ఆ యజమాని రాత్రిపూట కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే ఆ చే చూస్తూ ఊరుకునేటువంటిది కాదు. baba పటం ఒకటి ఇంట్లో తెచ్చిపెట్టుకున్న టేబుల్ పైన ఆ baba పటం ముందు రెండు చేతులు తన రెండు కాళ్ళు ముందుకు చాచి baba ను వేడుకుంటూ ఉండేది, తన యజమానికి బాగు చెయ్యి బాగు చెయ్యి అని చెప్పి. చే ప్రార్థన చేస్తున్నా కొద్దీ తనకు నొప్పి తగ్గి నిద్రలోకి జారుకునేటువంటి వారు. ఆ విషయము ఆ వృద్ధుడికి తెలియదు, కానీ చే అనేటువంటి ఆ డాగ్కు baba కు మాత్రం తెలుసు. ఆ తర్వాత కూడా తన యజమాని ఆ నొప్పిని భరించలేక మూలుగుతూ ఉంటే ఆ కుక్క దాన్ని చూసి భరించలేకపోతుంది. ప్రతిరోజు baba ముందు ప్రార్థన చేస్తుంది, baba నా యజమాని యొక్క బాధను నాకివ్వు, నేనిక్కడ బ్రతికేది 13 సంవత్సరాలు, ఆల్రెడీ నేను నా యజమాని ప్రేమలో 7 సంవత్సరాలు గడిపేశాను. నా యజమానికి ఏమన్నా అయితే అంత ప్రేమగా చూసుకునేటువంటి వారు మరొకరు నాకు దొరకరు. కాబట్టి నా యజమాని ఉండగానే నా యజమానికి బదులు ఆ నొప్పిని నాకివ్వు, ఆ రోగాన్ని నాకివ్వని చెప్పి baba ను ప్రాధేయపడుతూ ఉంటుంది. దాని మొరను ఆలకించినటువంటి baba ఆ యజమాని రోగాన్ని కుక్కకు ట్రాన్స్ఫర్ చేస్తాడు. తనకు విపరీతమైనటువంటి నొప్పి వస్తున్నా సరే ఏ రోజు కూడా యజమాని ముందు దాన్ని వ్యక్తపరిచేటువంటిది కాదు. ఆ నొప్పిని మౌనంగా భరిస్తూ భరిస్తూ వారం రోజులకు చే మరణిస్తుంది. యజమానికి ఏమీ అర్థం కాదు. 13-14 సంవత్సరాలు బ్రతకాల్సినటువంటి ఎంతో ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆ జర్మన్ షెఫర్డ్ డాగు మరణించడంతో తను చాలా విచారానికి లోనవుతాడు. ఎందుకంటే ప్రాణ సమానంగా చూసుకున్నాడు. తర్వాత క్రమంలో తన నొప్పంతా తగ్గిపోయి హాస్పిటల్కి వెళ్తే మందుల వల్ల నయమైపోయింది, నీకేమీ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం లేదు, నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు, నీ లివర్ భద్రంగానే ఉంది, జాగ్రత్తగా ఆహార నియమాలు పాటించమని చెప్పి అతన్ని పంపిస్తారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన ఆలోచన అంతా కూడా తను పెంచుకున్నటువంటి ఆ చే వైపే వెళ్తూ ఉంటుంది. వెళ్ళి ఎందుకు baba చే ఇంత త్వరగా పోయింది అని చెప్పి ఒకరోజు baba మందిరానికి వెళ్ళి baba ను అడుగుతాడు.
ఆ రోజు baba స్వప్న దర్శనమిచ్చి చెప్తాడు, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నువ్వు చేపట్ల చూపెట్టినటువంటి ప్రేమనే నిన్ను కాపాడింది. నీ నొప్పిని చూడలేక చే నన్ను పదే పదే ప్రాధేయపడ్డది. నా యజమానికి ఉన్నటువంటి దానిని నాకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి అడిగింది. నీ పూర్వజన్మ సుకృతం వల్ల, నీ రుణానుబంధం వల్ల అది నీ వద్దకు వచ్చింది. నీకున్నటువంటి దాన్ని కూడా అదే భరించి నీకు బదులుగా అది మరణాన్ని కోరుకుంది, అందుకే నీకు మరణం తప్పింది అని చెప్తాడు. అప్పుడు ఆ వృద్ధుడు చేను పూడ్చిపెట్టినటువంటి ఇంటి బయట పూడ్చిపెడతాడు. అక్కడికి వెళ్ళి దానిపైన పడుకొని బోరున ఏడుస్తాడు. తర్వాత తన ప్రాణాలను కాపాడినటువంటి ఆ చేకు మంచి సమాధి కట్టించి ప్రతిరోజు కూడా దానికి ఏ విధంగా అయితే ఆహారాన్ని పెట్టేవాడో ఆ సమాధి దగ్గర ఆహారాన్ని పెట్టి వచ్చేవాడు. ఆ తర్వాత స్ట్రీట్ డాగ్స్ వచ్చి అవి తిని వెళ్ళిపోయేటువంటివి. రుణానుబంధం చేత తన వద్దకు చెందినటువంటి ఆ జర్మన్ దేశస్థుణ్ణి baba నేరుగా వచ్చి కాపాడవచ్చు కదా, స్వప్నంలో ఏదో వైద్యం చేసో లేకపోతే ఇతరత్ర ఏదో రకంగా కాపాడవచ్చు కదా. కానీ జర్మన్ దేశస్థుడు ఎంతగానో ప్రేమించినటువంటి ఆ చే అనేటువంటి కుక్క రూపంలో baba ఆ వృద్ధుడి యొక్క ప్రాణాలను నిలబెట్టాడు. మామూలుగా సాధారణమైనటువంటి జీవులకు త్యాగం చేసేటువంటి బుద్ధి ఎలా ఉంటుంది? అది baba తో ప్రతిరోజు సమాగమనం కాబట్టి, baba ను తన నేత్రాలతో చూడబట్టి దానికి ఆ బుద్ధి కలిగింది. తన కలిగినటువంటి కోరికను baba నెరవేర్చాడు, యజమాని యొక్క ప్రాణాలను కాపాడాడు. ఆ రోజు స్వప్నంలో ఆ వృద్ధుడు baba ను అడుగుతాడు, baba అది ఇంకా 4-5 సంవత్సరాలు బ్రతకాల్సినటువంటిది, దానికి జీవితం ఉంది, దాని జీవితాన్ని అనవసరంగా అది అర్ధాంతరంగా ముగించింది, నేను వృద్ధుణ్ణి, నన్ను తీసుకపోతే అయిపోవు కదా అని అంటాడు. లేదు, నీ యొక్క ప్రాణాలను నిలబెట్టినందుకు దానికి ఉత్తమ సంస్కారాలు కలిగినటువంటి జన్మ దక్కింది, ఇప్పుడు అది ఉత్తమ సంస్కారాలు కలిగినటువంటి జన్మకు వెళ్ళబోతుంది అని చెప్పి baba చెప్తాడు. తనను నమ్ముకున్నటువంటి ఇద్దరినీ కూడా, రెండు జీవులను, ఆ జర్మన్ దేశస్థుణ్ణి, అదేవిధంగా ఆ జర్మన్ దేశస్థుడి ప్రాణాల కోసం తప్పించినటువంటి చే అనేటువంటి ఆ శునకానికి, ఇద్దరికీ కూడా baba మేలు చేశారు. చూసారా, తనను ఆపద నుంచి రక్షించాడు. చేనేమో కుక్క జన్మ నుంచి ఉత్తమ సంస్కారాలు కలిగినటువంటి జన్మకు తీసుకెళ్ళాడు. baba యొక్క ఆశ్రయం ఇంత గొప్పగా ఉంటుందన్నమాట.
మనకేదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు లేకపోతే సమస్య వచ్చినప్పుడు మనం ఏం కోరుకుంటామంటే, baba మన దగ్గరికి రావాలి, మన కడుపు నొప్పి వస్తే కడుపు పైన బాబాయే చెయ్యేసి నిమరాలి, లేకపోతే స్వప్న దర్శనంలో baba వైద్యం చేయాలి, ఇటువంటివన్నీ కోరుకుంటాం. లేకపోతే నా రోగం తగ్గడానికి బాబానే ఏదో రకంగా ఏదో ఒక మందును పంపించాలి. ఇవన్నీ కూడా చాలా అసంబద్ధమైనటువంటివి. baba ఏది కూడా అటువంటి చమత్కారాలు, అటువంటి మాయామంత్రం baba దగ్గర ఉండదు. baba మన ఆరోగ్యానికి బాగుపరచడానికైనా, మన నుంచి ఏ సమస్య నుంచైనా బయటపడేయడానికైనా పక్కా ప్రణాళిక, అది కూడా నీతోటి వారితోటి అది జయిస్తాడు. కాకాసాహెబ్ దీక్షితు పరువుకు సంబంధించినటువంటి సమస్య ఉత్పన్నమవుతుంది కదా, తను చమన్లాల్ అనేటువంటి సేటు దగ్గర డబ్బు తీసుకుంటాడు కదా, ఆ డబ్బు ఇవ్వకపోతే తన పరువు తీస్తానని చెప్పి ఆ సేట్ అంటే, మరి baba రాత్రి రాత్రి కాకాసాహెబ్ నిద్రలేసేసరికి దిండి కింద డబ్బులు పెట్టలేదే. ఏం చేశాడు? సరిగ్గా ఆ సేటుకు డబ్బు కట్టేటువంటి సమయానికి కాకాసాహెబ్ మిత్రుడి యొక్క కుమారుణ్ణి తన దగ్గరికి పంపాడు కదా. తన దగ్గర కొంత అమౌంట్ ఉంది, ఆ అమౌంట్ను ఎక్కడ మదుపు చేయాలి అనేటువంటి విషయంలో సలహా కోరడానికి వస్తే కావలసినటువంటి సలహాలన్నీ ఇచ్చి, నా దగ్గర కూడా ఒక పెట్టుబడి ఉంది, నువ్వు నాకు పెట్టుబడి పెడితే ఇగో పలానా సమయంలో ఇంత రిటర్న్స్ ఇస్తా అని చెప్పగానే ఆ వ్యక్తి మారు మాట మాట్లాడకుండా డబ్బు టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోయాడు కదా. ఆ డబ్బు సేటుకు కట్టాడు కదా. baba ఏం ఆయోచితంగా ఇవ్వలేదు కదా. మళ్ళా కాకాసాహెబు తను చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తించి డబ్బు సంపాదించి దాన్ని న్యాయంగా ఆ వ్యక్తికి రిటర్న్ చేశాడు కదా. అంటే మనకు వచ్చేటువంటి అనుగ్రహం కూడా చాలా ప్రాక్టికల్గా ఉంటుందనేటువంటి విషయాన్ని మనం బాగా గమనించాలి. లేకపోతే మనం ఎప్పుడూ కూడా భ్రమల్లో బతుకుతాం. బాబాకు మనం భ్రమల్లో బతకడం అస్సలు ఇష్టం లేదు. తన భక్తుడనేటువంటి వాడు ఎప్పుడూ కూడా భ్రమల్లో ఉండకూడదు అనుకుంటారు. చాలామంది భ్రమల్లో ఉంటారు. baba ఏదో రకంగా చేసేస్తారు, ఏదో రకంగా ఇచ్చేస్తారు, ఇవ్వరు. ఏదో రకంగా, ఏదో రకం అనేటువంటిది baba దగ్గర ఉండదు. ఈ వాస్తవంలో మీరు బతకండి. మనకు దక్కాల్సింది అది న్యాయబద్ధమైందైతే, మనకు రావాల్సినటువంటి సమయం ఆసన్నమైతే తప్పకుండా baba నీతో ఉన్నటువంటి వారితోటి ఆ సహాయం చేసిపిస్తారు. పరిస్థితులకు అనుగుణంగా నీకు అది నీకు కలిసి వస్తుంది తప్ప baba ప్రత్యక్షంగా ఎప్పుడూ కూడా దేనికోసం ఆయన పూనుకోడు. నీకు రావాల్సినటువంటి దాన్ని, కావలసినటువంటి దాన్ని సమయానికి అనుగుణంగా ఇప్పిస్తారు తప్ప ఏది కూడా అయాచితంగా ఇవ్వరు. తను చెప్పినటువంటి మార్గంలో నిజాయితీగా ధర్మంగా ఎవరైతే నడుచుకుంటారో వారికి పీకల్లోతు సమస్య ముంచుకొచ్చినా సరే దాని నుంచి అతి సునాయాసంగా బయటపడేస్తారు.
ఒక ఆవిడ ఊర్లో ఉపాధి లేక హైదరాబాద్ వచ్చి పనిచేసుకుంటూ ఉంటుంది. తన తండ్రి ఊర్లో ఒక ఎకరం తను బ్రతకడానికి కావాల్సినటువంటి ఒక ఎకరాన్ని, ఎందుకంటే పిల్లలు చిన్న వయసులో ఉండగా భర్త చనిపోతే తన కూతురు యొక్క భుక్తి కోసం ఒక ఎకరాన్ని ఇస్తాడు. ఆ ఎకరం కాస్త ఏమవుతుందంటే కరువు ఆ పరిస్థితుల వల్ల ఏం పంట పండక అట్లా పడావుబడి ఉంటుంది. ఊర్లలో భూముల రేట్లు బాగా పెరిగిన తర్వాత ఒక 5 సంవత్సరాల క్రితం వాళ్ళ అన్న ఆ డాక్యుమెంట్లన్నీ తారుమారు చేసి ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఆ భూమి కూడా తనదేనని చెప్పి తన పేరు మీదకి పాస్బుక్ ఎక్కించేసుకుంటాడు. తన పాస్బుక్లో ఆ భూమిని కూడా, ఆ ఎకరాన్ని కూడా దాంట్లోకి ఇంక్లూడ్ చేయించేసుకుంటాడు. తిను హైదరాబాద్లో ఉండి ఆ వ్యవహారాలన్నీ తెలియక తన భూమి అన్న భూమి పక్కనే ఉంది, అన్న ఏమీ చేయాలనేటువంటి దాంతో ఉంటుంది. కానీ తర్వాత తన భూమికి సంబంధించినటువంటి పట్టా కోసం అప్లై చేసుకుంటే అసలు ఆ భూమి నీ పేరు మీదనే లేదు, మీ అన్న పాస్బుక్లో ఉందని చెప్పి ఊరి పట్వారీ చెప్తాడు. చెప్తే అన్న దగ్గరికి పోయి లబోదిబో మొత్తుకుంటే నేనేం చేసేది, మొదటి నుంచి అనువంశికంగా వచ్చినటువంటిది పుత్రుడికే వస్తుంది కదా, అది నాకే వచ్చింది అనువంశిక ఆస్తి, నీకెలా భాగం ఉంటుంది, నీకు అసలు భాగమే లేదని చెప్పి గొడవ పెట్టుకుంటాడు. వచ్చి చాలా పెద్ద పెద్ద మనుషులతో ప్రయత్నం చేస్తుంది. పోనీ భూమి ఇవ్వకుంటే ఇవ్వలేదు, మార్కెట్ రేట్ ప్రకారం డబ్బన్నా ఇప్పియమని చెప్పి ప్రాధేయపడుతుంది. ఎవ్వరి చేతి చెప్పించినా ఏమీ జరగదు. ఆఖరికి తను నమ్ముకున్నటువంటి baba దగ్గర మొరబెట్టుకుంటుంది. baba, నాకు జరిగినటువంటి నష్టం అది వాస్తవమే అయితే, నేను కోరుకుంటున్నటువంటిది ధర్మమే అయితే నాకు నువ్వు ఎట్లయినా ఇప్పించాలి, నేను ఒక కూతురు పెళ్లి చేయాలి, కొడుకు పెళ్లి చేయాలి, కాబట్టి తల్లిగా నాకు ఆ బాధ్యత ఉంది, అది వస్తే నా జీవితం సవ్యంగా ముందుకెళ్తుంది, లేకపోతే నేను ఎవరి దగ్గర చెయ్యిలు చాచి బ్రతకాల్సి వస్తుంది అని చెప్తుంది. తను ఒక పెద్ద పేరున్నటువంటి న్యాయవాది ఇంట్లో పనిచేస్తూ ఒక ఆదివారం పూట ఫోన్ మాట్లాడుతుంది భూమి పంచాయతీ గురించి. అది విన్నటువంటి ఆ పెద్ద మనిషి పిలిచి అసలు ఏం జరిగింది అని అంటాడు. ఈ విధంగా జరిగింది అంటే నీ దగ్గర ఉన్న పేపర్స్ తీసుకురా అంటే వాళ్ళ నాన్న రాసిచ్చినటువంటి బైనామా, ఒక పత్రము, నోటు పైన రాసినటువంటి చేతిరాతతో రాసినటువంటి పత్రాలు, ఇవన్నీ కూడా వాళ్ళ నాన్న వేలిముద్రలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా తీసుకురమ్మని చెప్పి వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి తాలూకా కోర్టులో తన దగ్గర ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి తన దగ్గర శిష్యుడిగా పనిచేసినటువంటి ఒక న్యాయవాదికి కేసును అప్పగించి చెప్తాడు. ఈ కేసు ఎలానైనా సరే తొందరగా పరిష్కరించాలి, ఇది నువ్వు నాకు ఇచ్చేటువంటి గురుదక్షిణ అనుకో అని చెప్పి ఆ కేసు అప్పగిస్తాడు. ఆ యువ న్యాయవాది వెంటబడి వెంటబడి ఆ కేసు కొట్లాడి ఈమెకు రావాల్సినటువంటి భాగాన్ని పార్టీషన్ చేసి ఇప్పిస్తాడు కోర్టు నుంచి. అంటే baba ఆ వాళ్ళ అన్న కలలో పోయి ఏమీ చెప్పలేదు. ఇది నా బిడ్డ భూమి, నువ్వు గిరిగీసి ఇక్కడ రావద్దని చెప్పి baba చెప్పలేదు. అతనికి ఏం జ్ఞానోదయం కలిగించలేదు. కానీ ఏ విధంగా అయితే ఆ భూమి హక్కు తనకు వస్తుందో ఆ మార్గాన్ని baba అక్కడ వేశారు. చూశారా? ఇట్లా ఉంటుంది baba యొక్క సహాయం. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల ద్వారానే ఆయన మనకు అనుగ్రహించాల్సినటువంటి దాన్ని వారి చేతనే చేయిస్తాడు. మనం చాలా లీలల్లో అబ్జర్వ్ చేస్తాం. ఈవెన్ పురందరే ఇంటి కోసం స్థలం కొనుక్కోవడం విషయంలో కూడా baba ఏమి స్థలాన్ని చూపెట్టి ఈ స్థలం నువ్వు తీసుకో, లేకపోతే ఈ స్థలం నీకు నేను అనుగ్రహిస్తున్నాను అనేటువంటి చెప్పలేదు. ఇల్లు కట్టుకో అని చెప్పాడు. ఈ baba నోటి నుండి ఆ వాక్కు రాగానే అదే ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి సహోద్యోగి, నాకు ఫలానా చోట స్థలం ఉంది, దానిని వేరే వాళ్ళకి అమ్ముదామనుకుంటున్నాను, అది నువ్వే తీసుకో, తీసుకొని నాకు నీకు వీలున్నప్పుడు డబ్బులు ఇయ్యి, నీ పేరు మీద దాన్ని బదలాయిస్తాను అని చెప్తాడు. ఆ విధంగా పురందరే ఇంటి స్థలాన్ని తను పొందగలుగుతాడు. baba ఇక్కడ ఏమీ కూడా baba తన కఫ్నీ జేబులోంచి డబ్బులు ఇచ్చి పురందరేకు భూమి కొనుక్కోమని చెప్పలేదు. లేకపోతే ఎక్కడి నుంచో అకస్మాత్తుగా డబ్బొచ్చి పడి పురందరి స్థలం కొనుక్కోలేదు. అందుకు కావలసినటువంటి ఏర్పాట్లను baba చేస్తారు. అది మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే. నేను ప్రసాదాలయం సంబంధించినటువంటి భూమి కొనుగోలు విషయంలో ఈ అనుభవాన్ని నేను బాగా చూశానన్నమాట. మనము మార్చి నెలలో అడ్వాన్స్ ఇస్తే వాళ్ళు అన్నారు 3 నెలల్లో మొత్తం అనుమతులు వచ్చేస్తాయి, మీరు 4 నెలల డబ్బు రెడీ చేసుకోవాలన్నారు. అసలు 3 నెలల్లో మనకు కేవలం ఒక 20% డబ్బు కూడా మనకు ఏర్పాటు కాలేదు. 3వ నెల గడిచిన తర్వాత ఒక ఆందోళన మొదలైంది. తర్వాత అనుకున్నాను, బాబాయే ఏదైనా దీనికి పరిష్కారం చూపెట్టాలి, వాళ్ళు డబ్బు అడిగితే ఎక్కడి నుంచి ఇస్తాం, మొత్తం డబ్బు ఎక్కడి నుంచి కడతామని చెప్పి. 3వ నెల అయిపోయింది, 4వ నెల అయిపోయింది, ఏమీ వాళ్ళ దగ్గర నుంచి సమాచారం లేదు. 6వ నెల అంటే దాదాపు గురు పౌర్ణమి దగ్గరికి వచ్చింది. వచ్చినప్పుడు రోడ్డు పైన ఆ యజమాని కలిస్తే అడిగాను, ఎంతవరకు వచ్చింది అంటే అయిపోతుందండి, త్వరలో అయిపోతుంది అన్నాడు. అప్పుడు నేను మనసులో అనుకున్నాను, ఎక్కడైపోతుంది, మన దగ్గర అన్ని డబ్బు సమకూరితే కదా baba దాన్ని ఆ పని కంప్లీట్ చేస్తాడు అని చెప్పి అనుకున్నాను. తర్వాత మళ్ళీ 3 నెలలకు కలిశాడు. ఏమైంది సార్, ఇంకా పర్మిషన్స్ అన్నీ క్లియర్ కాలేదా మీకు అని అడిగాను. అడిగితే, ఏమో అండి, నేను ఇప్పటివరకు కొన్ని వందల వెంచర్స్కి పర్మిషన్స్ తీసుకున్నాను, కానీ ఈ వెంచర్కు డిలే అయినంత ఎక్కడా కాలేదు. నాకు ఎక్కడైనా సరే 90 రోజులకు మించి నాకు అనుమతుల కోసం అసలు ఎక్కడా నేను ఎదురు చూడలేదు. గవర్నమెంటు ఏమో అండి అసలు ఏం అర్థం కావట్లేదు అన్నాడు సంవత్సరాల క్రితం. అట్లా అన్న తర్వాత ఇంకొక 4 నెలలు గడిచాయి. ఎప్పుడైతే మన దగ్గర 80% డబ్బు కుదిరిందో అప్పుడు ఫోన్ కాల్ వచ్చింది.
పర్మిషన్స్ వచ్చాయండి, మీరు రిజిస్ట్రేషన్కి సిద్ధంగా అండి అని చెప్పి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక మంచి పని కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు మన పని ధర్మబద్ధమైందైతే దాని వెనకాల baba ఉంటాడు. ఖచ్చితంగా ముందు జరగాల్సినటువంటి పనిని ముందుకు జరుపుతాడు. ఒకవేళ మనం వెనక్కి జరగాల్సి ఉన్న పనులు ఉంటే ఖచ్చితంగా వెనక్కి జరిపి తన భక్తుడికి ఎప్పుడైతే సౌలభ్యంగా ఉంటుందో, తన భక్తుడికి ఎప్పుడైతే అది ఇబ్బందికరంగా ఉండదో ఆ ఏర్పాటును baba చేస్తాడు. baba ఇచ్చేటువంటి అనుగ్రహం అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. చాలామంది మనం భ్రమల్లో ఉంటాం, ఆ భ్రమల నుంచి బయటికి రావాలి. baba ఏదో రాత్రికి రాత్రి ఏదో చేసేస్తారు, రాత్రి రాత్రి నాకు కావలసినటువంటి దాన్ని తీసుకొచ్చి నా దిండు పక్కన పెడతారు, లేకపోతే నా ఇంట్లో పెట్టిపోతారు, ఎవరో అజ్ఞాత వ్యక్తి వచ్చి ఇచ్చిపోతారు, ఎవరో అజ్ఞాత వ్యక్తి వచ్చి ఏదో చేసి, ఇవన్నీ కూడా మనం భ్రమల్లో ఉండడమే. ఖచ్చితంగా baba ఏం చేస్తాడంటే, అందరిలో కూడా ఉన్నటువంటిది నేనే, నీకు సహాయం చేసినటువంటి వాడు వ్యక్తి కాదు, ఆ వ్యక్తికి ఆ బుద్ధి కలగడానికి నేనే ప్రేరణ అనేటువంటిది మాత్రం baba తెలియజేస్తాడు. ఇంకొకటి ఏంటంటే, baba మనతో ఉన్నటువంటి వ్యక్తులతోటి, జీవులతోటి, పరిస్థితుల వల్ల మనకు ఎందుకు అనుగ్రహాన్ని ఇస్తాడంటే, మనకు తోటి వారి పట్ల, మనతో ఉన్నటువంటి అనుబంధం ఉన్నటువంటి జీవుల పట్ల ప్రేమ పెరగడానికి చేస్తారు. ఇప్పుడు ఆవిడకు ఆ అడ్వకేటు సహాయం చేశాడు, ఎంత తన జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది కదా, అసలు మర్చిపోతుందా? పొద్దున లేచి ఆయన పట్ల కృతజ్ఞతాభావం ప్రతిరోజు ఒక్కరోజైనా ఆ సార్ లేకపోతే నా జీవితం ఏమిటి అనేటువంటిది అనుకుంటుంది కదా. ఓ కృతజ్ఞతాభావం పెరిగింది కదా, baba పట్ల కూడా ప్రేమ పెరిగింది కదా, బాబాయే ఆ సారుకు అటువంటి ప్రేరణ కలిగించారనేటువంటిది baba పట్ల ప్రేమ పెరిగింది కదా. ఈ విధంగా తోటి వారి పట్ల ప్రేమను కలగజేయడానికి కూడా baba ఇటువంటి లీలలను ఈ విధంగా మన జీవితాల్లో చేస్తూ ఉంటారు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.